నమస్తే, నేను మీ అబ్బాయి నాయుడు. ఈ ఎన్నికల అక్రమం గెలుపు మాదే అంటున్న వైసీపీ నేతలు, ముఖ్యమంత్రి నేనే అంటున్న జగన్మోహన్ రెడ్డి, వైసీపీదే అధికారం అంటున్న సాక్షి దినపత్రిక. అంటే దాదాపు ఫలితాలు వచ్చి రెండు నెలలు కావచ్చినా కూడా వాళ్ళు ఓటమిని జీర్ణించుకోలేకుండా తప్పు తప్పు ఈవీఎంలదే, ప్రజలది కాదు, ప్రజలు మాకు ఓట్లేశారు, మేమేం తప్పు చేయలేదు, మేము అన్ని పథకాలు ఇచ్చాము అని నమ్ముతూ వాళ్ళు చేసినటువంటి తప్పులను వాళ్ళు పరిశీలన చేసుకోకుండా, ఆత్మవిమర్శ చేసుకోకుండా ఇంకా వాళ్ళు ఊహాగాహంలో ఉన్నారు. అంటే ఈరోజు సాక్షి పేపర్లో ఏమని రాశారంటే, మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ఎలక్షన్ కమిషన్ ప్రకటించినటువంటి పర్సంటేజ్కి పోలైన పర్సంటేజ్కి మధ్య పన్నెండు పాయింట్ ఐదు శాతం ఓట్ల శాతం తేడా ఉంది అని చెప్పడం జరిగింది. అంటే కాంగ్రెస్ నాయకులు ఎవరో నార్త్ నాయకులు సందీప్ దీక్షిత్ అనే అతను ఈ పోలింగ్ పర్సంటేజ్లో తేడా ఉందని ప్రకటిస్తే అది వాళ్ళకు అనుకూలంగా అన్వయించుకొని పన్నెండు పాయింట్ ఐదు శాతం ఓట్లలో తేడా ఉంది, ఈ ఎన్నికల్లో అక్రమాలు జరిగాయి అని సాక్షి పేపర్లో ఈరోజు రాయటం జరిగింది. అంటే పోయినసారి రెండు వేల పంతొమ్మిదిలో జరిగే ఎలక్షన్లో కూడా ఇదే వార్తలు వచ్చాయి. ఎలక్షన్ కమిషన్ కమిషన్ ప్రకటించినటువంటి ఓట్లకి ఫైనల్గా రిజల్ట్స్లో వచ్చినటువంటి ఓట్లకి మధ్యలో తేడా ఉన్నాయి అని పోయినసారి కూడా చాలామంది మేధావులు చెప్పడం జరిగింది. అంటే అంటే ఈవీఎంలు నేను ఈవీఎంలను సమర్థిస్తున్నానని చెప్పడం కాదు, కానీ అత్యంత పెద్దదైనటువంటి ప్రజాస్వామ్య వ్యవస్థ కలిగినటువంటి భారతదేశంలో ఒక మానవుడి చేత తయారు చేయబడినటువంటి ఈవీఎంని హ్యాక్ చేయటము కష్టమేం కాదు, చేయొచ్చు కూడా. కానీ మన భారతదేశంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్య వ్యవస్థలో సాధారణ ఎన్నికల విధానంలో ఇంత పెద్ద ప్రజాస్వామ్య వ్యవస్థలో ఈవీఎంలో ట్యాంపరింగ్ చేయటం అనేది చాలా కష్టంతో కూడుకున్న పని. అంటే మన ఊహాగాహంలే.
సరే, ఏదై ఏది ఏమైనప్పటికీ నేనైతే ఈవీఎంలు సమర్థిస్తున్నానని చెప్పడం కాదు, కానీ ఈ వైసీపీ నాయకులు వీళ్ళు చేస్తున్న వాదనలు ఇంకా వాళ్ళ ఆత్మహత్య సదృశ్యం దిశగా చే తీసుకెళ్తున్నాయి. ఇంకా వాళ్ళు వాళ్ళకై వాళ్ళే తిరిగి మోసం చేసుకుంటున్నారు. ఎందుకంటే ఎలక్షన్లలో ఎలక్షన్ల ముందు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో నేను ముఖ్యమంత్రిగా నేను ఈ ఐదు సంవత్సరాలు చేసినటువంటి పరిపాలనలో నేను చేసిన ప్రజలకు మేలు ఏంటి, కీడేంటి, నన్ను ప్రజలు ఎందుకు వ్యతిరేకించారు, నేను ఇన్ని సంక్షేమ పథకాలు ఇచ్చినా కూడా నాకు ఓట్లు ఎందుకు వేయలేదు, నేను ఏమి తప్పు చేశానని ఒక ఆత్మవిమర్శ చేసుకున్న సంఘటన ఏమన్నా ఉందా? నువ్వు ప్రజలకు ఏం మేలు చేశావు, రాష్ట్రాన్ని ఏమి అభివృద్ధి చేశావు? అప్పు తెచ్చి పప్పులు బెల్లాగా పంచే పంచటానికి ముఖ్యమంత్రిగా మీరు అవసరంలా, ఎవరైనా చేస్తారు. దానికి ఈ ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికైన ముఖ్యమంత్రే కానవసరంలా అవసరంలా. కాబట్టి ఒక ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినప్పుడు ఒక ప్రత్యేకత కలిగి ఉండి కొంత అభివృద్ధి ఆంధ్రప్రదేశ్ అనేది అభివృద్ధి చెంది చేసి ఉండాలి. నువ్వు ఎటువంటి అభివృద్ధి చేయలేదు. అభివృద్ధి చేయకపోగా ఉన్న ప్రజలను కూడా పీడించుకొని ప్రజాస్వామ్య వ్యవస్థ మీద దాడులు చేసి అన్ని వ్యవస్థను సర్వనాశనం చేసి పేదోళ్ళ భూములను లాక్కొని ఈ విధంగా అనేక కష్టాలు పెట్టావు. కాబట్టి ప్రజలు నిన్ను పూర్తిగా వ్యతిరేకించి నిన్ను పదకొండు సీట్లకు దిగజార్చారు. అంటే నీకు ప్రత్యక్ష హోదా కూడా ఇవ్వ ఇవ్వల. ఎందుకని ఇవ్వలేదంటే నువ్వు చేసిన రాక్షస పాలన అలా ఉంది. దాన్ని ఆత్మవిమర్శ చేసుకోకుండా ఈ ఎన్నిక అక్రమం, ఈవీఎంలో ఏదో చేశారు వీళ్ళు, ప్రజలు నాకే ఓట్లేశారు అని ఊహాగాహంలో ఉండి మిమ్మల్ని మీరే ఎందుకు మోసం చేసుకుంటున్నారో అర్థం కావట్లా. ఇకనైనా ఈ పద్ధతి మార్చుకొని, ఎందుకంటే మీ మీరు చూశారు, మీరు సాక్షిలో ఇవన్నీ రాసినంత మాత్రాన ప్రజలు చదివి చదివి ఇసుకొచ్చిపోయింది. ఎందుకంటే రా సాక్షి సాక్షి చదవాల్సిన అవసరం లేదులే, అది కరపత్రిక. దాన్ని తొలగించుకొని ఒక ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ ప్రభుత్వం చేయబోయే తప్పుల్ని ఎత్తి చూపిస్తూ ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్న ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీ ప్రభుత్వము సక్రమంగా పరిపాలన చేసే విధంగా మీరు ప్రతిపక్ష పాత్ర పాత్ర బాగా పోషించాలి. అలా పోషించినప్పుడే మళ్ళీ మీకు మీ విశ్వని విశ్వసనీయత, మీ విలువలు పెరిగి మీ మీద నమ్మకం అనేది జనాలకు ఏర్పడుతుంది. ఎందుకంటే మీరు చేసిన విధ్వంసం మామూలుగా లేదు. మీరు నమ్మకాన్ని తెచ్చుకోవాలంటే అది అసంభవం. కానీ సంభవం కూడా అవుతుంది. దాని తగ్గట్టు మీరు కష్టపడాలా. మళ్ళీ చేసిన తప్పులే చేస్తూ ఉంటే మిమ్మల్ని ఎవరూ నమ్మరు. ఇక మీదట తెలుసుకొని దానికి తగ్గట్టు పద్ధతులు మార్చుకోవాలని నా మనవి. నమస్తే.